నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన రహస్యం ధారావాహిక నుండి రెండో భాగం వినేద్దామండి. నగరానికి నాగరికతకు కాస్త దూరంగా ఉన్న ఆ గ్రామంలో సదాశివ శర్మ గారంటే ఎనలేని భక్తి గౌరవాలున్నాయి. వేదాలు చదువుకున్నాడాయన. సంస్కృత ఆంధ్రంలో నిధి. అంత పండితుడయ్యుండి తాత ముత్తాతల వారసత్వంగా లభించిన వారి అధిదైవతము కపాలేశ్వర స్వామి అర్చకత్వం కోసం తండ్రి దగ్గర స్మార్తం నేర్చుకుని ఈ మారుమూల కుగ్రామంలో అనామకుడిలా ఉండిపోయిన ఆయనంటే అందరికీ ఎంతో అభిమానం. స్ఫురద్రూపం, వెలిగిపోయే వర్చస్సు, దయని విజ్ఞానాన్ని వెలిగెక్కే నేత్రాలు, నుదుట విభూది రేఖలు తీర్చుకుని కపాలేశ్వర స్వామి ఆలయంలో ఆయన ఉచ్చేశ్వరంతో శివస్తోత్రం చేస్తుంటే జమీందారు కూడా తమ రాజసాన్ని మరచి తల వంచి నమస్కరించేవారు. ఆయన పురాణం చెబుతూ శాస్త్రాల్లోని ధర్మ సూక్ష్మాలను విడమర్చి చెప్తూ ఉంటే జనం ముగ్ధులై వినేవారు. శివశర్మ గారు ఒక్క కరకు మాటైనా రానిని మేధకుడు. కడుపు చూపిస్తే కంచంలోది తీసిపెట్టేంత జాలిగుండాయనది. ఆయన తాత తండ్రి ఆయుర్వేదంలో నిధులు. వారి నుంచి సంక్రమించిన విద్యతో ఆయన ఉచితంగా వైద్యం చేసేవారు. దాని నుంచి బీదా బిక్కి ఆయన్ని సాక్షాత్తు భగవంతుడి ప్రతిరూపంగా ఎంచేవారు. కాత్యాయిని ఆయనకు తగ్గ ఇల్లాలు. తల చెడి పుట్టింటికి చేరిన ఆడబడుచు రాజేశ్వరమ్మ గారి ఆజ్ఞలకు, మృదు హృదయుడైన భర్త అభీష్టాలకు అనుగుణంగా నడుచుకోవడం తప్ప సొంత అభిప్రాయం అంటూ మర్చిపోయినట్టుగా మెలిగేదావిడ. సదాశివ శర్మ గారింట్లో ఎక్కువగా రాజేశ్వరమ్మ గారి కంఠమే కంగుమంటూ మోగుతూ ఉండేది తప్ప కాత్యాయిని గట్టిగా మాట్లాడటం కానీ తరచూ బయట కనపడటం కానీ ఎవ్వరూ ఎరగరు. ఊరందరూ నెత్తిన పెట్టుకుని ఆ దంపతులను విమర్శించే హక్కును రాపాడించే అధికారాన్ని చేతిలో పెట్టుకున్న ఒకే ఒక వ్యక్తి రాజేశ్వరమ్మ గారు. రాజేశ్వరమ్మ గారు అతి చిన్న వయసులోనే భర్తను కోల్పోయి ఏణ్ణర్థం శిశువు సుందరరామయ్యను ఒడినుంచుకుని పుట్టింటికి చేరింది. అప్పటికి ఆమె తల్లిదండ్రి బ్రతికే ఉన్నారు. శివశర్మ గారు వేరే ఊళ్ళో వేద విద్యాపీఠంలో సంస్కృతం చదువుకుంటూ ఉండేవారు. అప్పటి నుండే ఆ సంసార సారథ్యాన్ని తన చేతుల్లోకి తీసుకున్నదావిడ. తన ఇష్ట ప్రకారంగా ఆ ఇల్లు నడపడానికి అలవాటు పడిపోయింది. ఆ తర్వాత తల్లి తండ్రి మరణించిన శివశర్మ గారి పెళ్ళై కాత్యాయని కాపురానికి వచ్చిన పగ్గాలు మాత్రం ఆవిడ చేతుల్లోనే ఉండిపోయాయి. రాజేశ్వరమ్మ గారికి తెలివితేటలే కాదు, నోటి గత్తరతనం కూడా ఉంది. శాంత స్వభావుడైన శివశర్మ గారికి కానీ నోట్లో నాలుక లేని కాత్యాయనికి కానీ ఆవిడ మాటకు ఎదురాడే ధైర్యం ఎప్పుడూ ఉండేది కాదు. సదాశివ శర్మ గారి తొలి సంతానం గాయత్రి. గాయత్రి పుట్టగానే నా కోడలు అంది రాజేశ్వరమ్మ. మందహాసం చిందించారు శివశర్మ గారు. రోజుల గుడ్డు, దానికి పెళ్లి మాటలు, ఎప్పటి సంగతి అది?
అంతకంటే నా వదిన సుందరానికిస్తే నా తల్లి నా కళ్ళెదుటే ఉంటుంది మనస్ఫూర్తిగా అంది కాత్యాయని, పచ్చగా బొద్దుగా ఉన్న సుందరరామయ్యను మురిపంగా చూస్తూ. కానీ కాలం గడిచే కొద్దీ ఆ మాట నిలబెట్టుకోవాల్సి వస్తుందేమోనని చాలా భయపడసాగిందామె. కారణం సుందరం దుందుడుకుతనం ఆమెను విపరీతంగా కలవరపరచటమే. ఐదారేళ్ల వయసున్నప్పుడే సుందరరామయ్య అల్లరికి ఇంట్లో వాళ్ళు తట్టుకోలేకపోయేవాళ్ళు. తను అనుకున్నది సాధించడానికి అతను చేసే ఆగం అంతా ఇంత కాదు. చేతికి దొరికినవన్నీ విసిరేసేవాడు, కనపడినవన్నీ పగలగొట్టేవాడు, ఎదుట పడిన వాళ్లను రక్కేవాడు, కొరికేవాడు, ఏడ్చి గీపెట్టి తన పంతం నెగ్గించుకునేవాడు. అంత అల్లరి చేసిన కొడుకు మీద తమ్ముడు సైతం కళ్ళెర్ర చేయటం సహించలేకపోయేది రాజేశ్వరమ్మ. వాణ్ణి సమర్థిస్తూ వెనకేసుకొచ్చేది, లేదా మొహం మార్చుకునేది. గంటు పెట్టుకున్న అక్కగారి ముఖం చూడలేక మేనల్లుడి పట్ల ఉదాసీన వైఖరి అవలంబించారు సదాశివ శర్మ గారు. దాంతో అదుపులో పెట్టేవాళ్ళు లేక ఆడింది ఆట పాడింది పాట అయ్యింది సుందరానికి. సుందరానికి అక్షరాభ్యాసం చేశారు. కానీ అతడు ఒక్కనాడు సక్రమంగా స్కూల్కి వెళ్ళింది లేదు. బలవంతాన బడిలో దింపినా గంట తిరగకుండా ఇంటికి పారిపోయి వచ్చేవాడు. ఏళ్లు గడుస్తున్నా కానీ అతని తీరు మాత్రం మారలేదు. చదువు వంట పట్టలేదు. స్కూల్ ఎగ్గొట్టి గొడ్లు కాచే పిల్లలతో చేరి గోళీలు గోటిమిళ్ళ ఆడటం, చెరువులో దూకి ఈత కొట్టడం, తోటల్లో పడి దొంగతనంగా కాయలు రాలగొట్టడం పరిపాటయ్యింది. సదాశివ శర్మ గారు లోపల చాలా బాధపడేవారు, ఈ పిల్లవాడిని ఎలా దారిలో పెట్టడమా అని. పాపం ఆయనకు సాయంత్రం పూట మేనల్లుడిని దగ్గర కూర్చోబెట్టుకుని ఏ ప్రార్థనా శ్లోకాలో వల్లివేయించాలని ఉంటుంది. కానీ సుందరానికి కుదిరెక్కడా? పైగా తన సమయాన్ని వ్యర్థం చేయడానికి ప్రయత్నిస్తున్న మేనమామకు శాస్తిగా ఆయన పడుకునే మంచానికి నవారు కోసేసేవాడు. ఉత్తరయ్యాన్ని చింపి ముళ్ళు వేసేవాడు. జపం చేసుకునే తావళాన్ని దాచేసేవాడు. రాజేశ్వరమ్మకు మాత్రం కొడుకు చేష్టలన్నీ శ్రీకృష్ణ లీలలే. ఓన్లేరా తమ్ముడు, చిన్న సన్నాసి, ఇంగ్లీష్ చదువుతాడు అనేది మురిపంగా. తన కొడుకు కలెక్టర్ అవ్వాలని కలలు కాని అక్కగారికి దానికి ఎంత కష్టపడాలో, ఎన్ని పరీక్షలు నెగ్గాలో మాత్రం తెలియదు అని నిట్టూర్చి ఊరుకునేవాడు శర్మగారు. ఈ సోదంతా సదాశివ శర్మగారు కరణం సీతారామయ్య గారితో చెప్పుకునేవారు. వారిద్దరూ బాల్యం నుండి స్నేహితులు. వారి కుటుంబాల మధ్య కూడా ఎంతో సఖ్యత ఆప్యాయతలుండేవి. అప్పటికింకా సంతానం కలగని సీతారామయ్య గారి భార్య మహాలక్ష్మమ్మ గాయత్రిని చంక దింపేది కాదు. మేనల్లుడు కొరకు మదన పడుతున్న స్నేహితుణ్ణి, ఏమిటోయ్ ఇప్పటి నుంచే అల్లుడిని అంత పండితుణ్ణి చేయాలనుకుంటున్నావా ఏంటి అని మేళమాడేవారు కరణం గారు. ఒక్కోసారి మీ అక్క అన్నట్టు చిన్నతనం లేదు, వయసు వస్తే వాడే తెలుసుకుంటాడు అని ఉపశమనంగా మాట్లాడేవాడు. సీతారామయ్య గారికి సుందరం రాలుగైతనం తెలుసును, రాజేశ్వరమ్మ నోటి దురుసుతనమూ తెలుసును. దండోపాయం ప్రయోగించాల్సిన వాళ్ళ మీద సామం ఉపయోగిస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? కానీ తన మిత్రుడు కొట్టే వాళ్ళ మీద కూడా కొమ్ము విసరని గంగిగోవాయే. వాళ్ళని ఎలా లొంగదీయగలడు? కొన్ని సమస్యలు పరిష్కారానికి ఎమడవు, కాలమే వాటికి జవాబు చెప్పాలి అని తనలో తనే సమాధాన పడేవారు.
కానీ సుందరం విషయంలో కాలం కూడా ఏమీ పరివర్తన తేలేకపోయింది. గాయత్రి పదేళ్లదై తండ్రి దేవతార్చనకు కావలసినవి సర్ది పెట్టడం, తల్లికి పనిలో సాయం చేయటం చేస్తోంది. భారత రామాయణాలు చదవటం నేర్చుకుంటోంది. ఆమె తర్వాత కాత్యాయనికి రెండు కాన్పులు నష్టమై ఆలస్యంగా పుట్టిన పార్వతీశం శుక్లాంబరధరం అంటూ తండ్రి చెప్పినవి చిలకలా వల్లిస్తాడు. సుందరరామయ్య మాత్రం ఏకుమేకయ్యాడు. ఒక దిశ దాటాక ఆకతాయితనం కూడా నాయకత్వ లక్షణాన్ని కూర్చుకుంటుంది. పదహారేళ్లు దాటిన సుందరం వెనక అతని చేష్టలకు సాయంగా ఒక అల్లరి మోగ తయారైంది. ఆ దండు చేసే ఆగడాలకు ఊరు వాడ కూడా దడిచిపోయేది. మంచినీళ్లకని చెరువుకొచ్చే ఆడపిల్లల్ని అసభ్యంగా వర్ణించి ఏడిపించటం, వెంటపడి వేధించటం వారి నిత్యకృత్యం. ఇదేమన్న వాళ్ళకి మూడిందన్నమాటే. వాళ్ళ ఇళ్ల మీద రాళ్లు పడి పెంకులన్నీ చితికూరుకునేవి. వారి పెరట్లో మొక్కలకు పువ్వు పిద్దే మిగిలేవి కావు. ఆ ఇంటి ముందు పల్లేరుకాయలు పరుచుండేవి. వారి పెరటి నూతిలో చచ్చిన పిల్లో ఎలుకో తేలేది. అర్ధరాత్రి వీధి తలుపులు దెయ్యాలు తట్టినట్లుగా దబదబా మోగిపోయేవి. పాపం కాస్త మందలించిన నేరానికి ఇన్ని పాట్లు పడలేక లబోదిబోమంటూ సదాశివశర్మకు మొరపెట్టుకునేవాళ్ళు వారు. ఆయన మాత్రం ఏం చేయగలడు? కేకలేస్తాను అనేవాడు. కానీ ఫలితం మాత్రం శూన్యం. ఇది పని కాదని ఫిర్యాదు నేరుగా రాజేశ్వరమ్మకే మనవి చేయటం ఆరంభించారు. తన బండి ఎద్దులు రొంటి తోకలు కలిపి ముడిపెట్టాడని చెప్పవచ్చిన రంగయ్యతో రాజేశ్వరమ్మ, నా కొడుకు అక్కడేనా ఊళ్ళో అల్లరి పనులు చేసేది? నీకు లేరా కొడుకులు? నా కొడుకు తప్పులు ఎన్నుతున్న వాళ్లకు లేరా కొడుకులు అని నోరు చేసుకునేసరికి, చూడండమ్మా, మిగతా పిల్లలకి ఎప్పుడో మక్కిలిరిగాయి. మీ పిల్లవాణ్ణి దైవం లాంటి మీ తమ్ముడి మొహం చూసి వదిలేసి ఊరుకుంటున్నాం. ఏదో గురువుల ఇంటి పిల్లాడు చెడిపోతున్నాడే అన్న బాధ కొద్దీ దారిలో పెట్టుకుంటారేమో అన్న భ్రమ కొద్దీ మీ దాకా వచ్చి చెప్పుకుంటున్నాం. కానీ మీరు ఇలా అడ్డగోలుగా మాట్లాడతారని తెలిస్తే ఏనాడో మేమే ఏ వెధవ పనో చేస్తున్నప్పుడు దొరకపుచ్చుకుని ఏ కీలో విరిచేసి బుద్ధి చెప్పుండేవాళ్ళం. ఇందాక వచ్చే పని లేదు మాకు. మళ్ళీ చెప్తున్నాను, తోటకూర నాడే చెప్పకపోతివే అన్న మాట పడకుండా ముందే జాగ్రత్త పడండి, తర్వాత మీ ఇష్టం అని నిష్కర్షగా తెలియచెప్పేసరికి నా నోటికి ఎవరు సాటి అనుకునే ఆమె అహం కొద్దిగా జంకింది. మభ్యపెడుతున్న మనసును కాస్త వెనక్కు నెట్టి ఆలోచిస్తే సుపుత్రుడు చేసే ఘనకార్యాలు, పిల్ల చేష్టలు కృష్ణలీలలు కావని, ముదురుతున్న దుండగాలని తెలియచెప్పింది బుద్ధి. ఆ పైన రంగయ్య చేసిన హెచ్చరిక ఏమాత్రమో భయపెట్టింది కూడా. కానీ తప్పు తెలుసుకున్నా ఒప్పుకునే నైజం మాత్రం లేదు ఆవిడకు. ఉట్రు ఉడియంగా తమ్ముడి మీద విరుచుకుపడి, నీకిదేమన్నా న్యాయంగా ఉందిరా తమ్ముడు? తండ్రి లేని పిల్లాడు, తండ్రి తర్వాత బాధ్యత తీసుకోవలసిన మేనమామని నీ చేతిలో పెడితే వాడి మంచి చెడ్డ చూడకపోతివి.
నువ్వు ముందే కోప్పడుతూ ఉంటే ఈ మోస్తరుగా తయారయ్యేవాడా? వాడిప్పుడు ఊరందరి చేత జులాయి అనిపించుకుంటున్నాడు, నేనేం చేయను ఇప్పుడు అంటూ పెద్ద పెట్టున రోదిస్తూ నెపమంతా తమ్ముడి మీదకు నెట్టేసింది. అవాక్కయ్యారు శర్మగారు. ఊరి పెద్దల్లో ఒకరైన పైడిరెడ్డి గారు తమ పెరట్లో ఉసిరి చెట్టంతా మీ మేనల్లుడు దులిపేశాడయ్యా అని వచ్చి చెప్తే భయం ఉంటుందని చెప్పి సుందరాన్ని గట్టిగా కోప్పడి ఆ పూట అభోజనంగా ఉంచమన్నందుకు ఈ అక్కగారే ఒకనాడు అలిగి రెండు రోజులు తిండి మానేసింది. చచ్చిపోయిన మొగుణ్ణి, తల్లిదండ్రుల్ని తన్ని గతికి వదిలినందుకు తిట్టిపోసింది. నీ కొడుకైతే ఇలాగే చేద్దువా అని నిలదీసింది. ఇంత అవమానం జరిగాక ఎక్కడుంటానా అని మూటాముల్లే సర్దుకుని చుట్టుపక్కల వాళ్ళు తొంగి చూసేలా నానా రభస చేస్తే తనదే తప్పన్నట్లు తను తల వంచుకున్నాక కాత్యాయని కన్నీళ్ల పర్యంతమై కాళ్ళు పట్టుకున్నంత పని చేశాక అప్పుడు శాంతించింది ఈవిడ. అప్పుడే కదూ ఇక సుందరం జోలికి పోనని లోపల లెంపలేసుకున్నది. నోటితో చెప్పకపోయినా తమ్ముడి మొహంలో కదిలే భావాలు తెలుసుకోలేనంత తెలివి తక్కువది కాదు రాజేశ్వరమ్మ. కన్న ప్రాణం ఊరుకోలేక ఎప్పుడో ఓసారి అడ్డుపడ్డానే అనుకో, అంత మాత్రాన అక్కడితో చేతులు దులుపుకుని ఊరుకోవటమేనా? కొట్టేది కొడుకుని, అడ్డుపడేది మీ ఆవిడ అయితే అట్లా ఊరుకుందివా? దాన్ని కసిరి వాడి చెవి మెలేయటంలా? అట్లాంటి వాడు కాదు వీడు, అంత వలపక్షమేం అందావిడ కినుకుగా. ఆవిడ నాలుకకి రెండు వైపులా పదునే. అక్కగారి అభియోగానికి విస్తుపోతున్న తమ్ముణ్ణి తేరుకోనీయకుండానే మళ్ళీ అంది, ఏమో నాయనా, వాడు నీ అల్లుడు, నీ ఇష్టం. వాణ్ణి ప్రయోజకుడు చేశావో నీ కూతురే సుఖపడుతుంది. లేదు వాడు అల్లరి చిల్లర వాడే కాకిలా తిరుగుతూ ఉంటే నీ కూతురికి సమాధానం చెప్పుకోవలసింది నువ్వే గాని నేను కాదు అంటూ స్వరం మార్చి ముందరి కాళ్లకు బంధం వేసింది. వెలవెలబోయారు శర్మగారు. సరేలే, ఎప్పటి మాటలో ఇప్పుడెందుకు అన్నారు తుంచేస్తూ. పన్నెండేళ్ళు వస్తున్నాయి గాయత్రికి, ఇంకా ఎప్పుడో అంటావేమిటి? ఈడే రగ చేస్తానంటావా ఏమిటి కొంప తీసి? మన ఇంటా వంట లేవు సుమి ఇలాంటి అపభ్రంశ పనులు. ఆ బంధం ఒకటి ఏర్పడితే వాడికి కూడా కుదురు వస్తుంది ఏమంటావు అంది రాజేశ్వరమ్మ గారు విషయాన్ని ఖరారు చేసుకోదలిచినట్లు ఆతృత పడుతూ. చూద్దాం చూద్దాం, ముందు సుందరాన్ని ఓ త్రోవకు తీసుకురాని అన్నారు శర్మగారు విషయాన్ని దాటేసే ప్రయత్నం చేస్తూ. ఇష్టం లేని ఆ మాటను తప్పించగలిగినా ఇష్టం కాని ఆ పరిస్థితిని మాత్రం తప్పించలేకపోయారు శర్మగారు. మేనరికం పేరుతో చదువు సంధ్య సంగతి అటుంచి కనీసం మంచి నడతన్న లేని వాడి చేతిలో చూస్తూ చూస్తూ సుగుణాల ప్రోగైన తన కూతుర్ని పెట్టడం సుతరాము మనస్కరించడం లేదు ఆయనకు. కానీ రాజేశ్వరమ్మ వాక్చాతుర్యం అనే అక్షయ తూణీరంలో నుంచి శోకం, ఆక్రోశం, ఆగ్రహం కలగలిసిన నిష్ఠూరాస్త్రాలను ఒకటి తర్వాత ఒకటి ఎడతెరిపి లేకుండా సంధించి వదిలేసరికి అక్కగారి ధాటికి నిలవలేక తల వంచేశారాయన.
శర్మ, వివాహం అంటే నచ్చకపోయినా పోన్లే ఒకసారి కట్టి విడిచేద్దామనుకుని ధరించే వస్త్రం కాదయ్యా. అవి రెండు నిండు జీవితాల భవిష్యత్తు. ముఖ్యంగా ఆడపిల్ల మెడలో పసుపు తాడు కట్టే ఆ పురుషుడు కాపురుషుడైతే ఆ మాంగళ్యం మూడు ముళ్ళ అనుబంధం కాదు, విప్పదీయ వీల్లేని కటిక మూడుల బంధనం, సరిదిద్దుకోలేని పొరపాటు. బెదిరింపుకో బలవంతానికో లొంగి నువ్వు ఆ పసిదాని బ్రతుకుని గాల్లో పెట్టొద్దు. నా మాట విని నీ మనసును దృఢం చేసుకో. మరొకసారి ఆలోచించి నిర్ణయానికి రా. నిశ్చితార్థానికి పిలవచ్చిన సదాశివ శర్మతో సీతారామయ్య గారు పరిపరి విధాల బోధించారు, హెచ్చరించారు. అన్నీ తెలిసిన వాడివి నువ్వే అలా అంటే నేనేం చెప్పగలను రాము అన్నాడు శివశర్మ బేలగా. అక్కయ్య ఎండ్రిన్ డబ్బా ముందు పెట్టు కూర్చుంది. ఈ ముహూర్తాల్లో పెళ్లి చెయ్యకపోతే తాగి చేస్తానని. ఆవిడ మూర్ఖత్వం నువ్వు ఎరగందా? నా కారణంగా ఆవిడకి ఏదైనా అయితే ఈ జన్మకు నన్ను నేను క్షమించుకోగలనా? ఊహు, ఏటికెదిరిదే సాహసం నాకు లేదయ్యా. కానీ ఏది ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది. రాసి పెట్టి ఉన్నదాన్ని మార్చడం మనతరమా? ప్రతి సామాన్యుడు చివరాఖరకు ఆశ్రయించే కర్మ సిద్ధాంతానికే కూతురి భవిష్యత్తును వదిలేస్తూ విరక్తిగా అన్నారు శివశర్మ గారు. పాండిత్యంలో మేటి అయిన తన మిత్రుడు లౌకికంలో మాత్రం పూర్తి అర్భకుడని తెలిసిన సీతారామయ్య నిట్టూర్చి ఊరుకున్నాడు. గాయత్రి వివాహం సుందరరామయ్యతో ఏ ఆటంకం లేకుండా జరిగిపోయింది. మేనల్లుడు అల్లుడయ్యాక కొంచెం ధైర్యం తెచ్చుకున్నాడు శివశర్మ. అక్కగారి అలకను ఎవరేమనుకుని పోతారో అనే వెరపును లక్ష్య పెట్టడం మానేశారు. సుందరాన్ని పట్టుదలగా సంస్కరింపబూనుకున్నారు. కానీ చవిటి పారలో చేసిన వ్యవసాయమే అయింది ఆయన ప్రయత్నం. నాలుగేళ్ల నుంచి దాటలేకపోతున్న టెన్త్ క్లాసు స్కూల్ చదువును తను మరిక కొనసాగించబోనని తేల్చి చెప్పాడు సుందరం. మరి ఇరవై ఏళ్ళు వస్తున్న వాడికి ఇప్పుడు ఏ విద్య మొదలు పెడితే మాత్రం అది ఎప్పటికి ముగిసేను? ఏం చెయ్యాలి అతగాణ్ణి? నీరసం వచ్చినట్లయింది శివశర్మకు. భగీరథ యత్నం చేస్తే తప్ప సంకల్పము మంత్రపుష్పము నేర్పలేకపోయాడు సుందరానికి. పొలం పనులు చేయించమంటే మాత్రం ఉత్సాహంగా వెళ్ళేవాడు. పోన్లే ఇది కాస్త మేలే అని తృప్తి పడబోయేంతలో కోతలకొచ్చే కూలి పిల్లలతో సరాగాలాడుతున్నాడని, కుప్ప వేయబోయే కట్టల్లో కొన్ని కూలి వాళ్ళకే అమ్మేస్తున్నాడని వార్తలు. పోతే కొత్తగా అతగాడు నేర్చుకున్నదేమిటంటే ఆ డబ్బు చేతి నుంచుకుని ఊళ్ళో నుంచి మాయమైపోవటం, చేతులు ఖాళీ అయ్యాక ఇంటికి రావటం. వస్తూ సిగరెట్లు పేకదస్తాలు తీసుకొచ్చేవాడు. ఊళ్ళోకి ఇంకా ప్రవేశించిన జీన్స్ ప్యాంట్లు, బొమ్మల బనీళ్ళు లాంటివి మోసుకొచ్చేవాడు. సైనుగుడ్డ బనీన్ల కంటే మెడ చొక్కాలు, పంచెల్ని మించి ఆలోచించలేని ఆ పల్లె ప్రజల్ని అబ్బురపరిచేవాడు. పిల్లకారు వాళ్ళకదొక వింత, వెనకటి తరం వాళ్ళకు అదే అవలక్షణం. ఇది పని కాదని తనే పొలం పనులు చూసుకుంటూ సుందరాన్ని గుళ్ళో పూజకు పంపించి చూశారు. అక్కడి నుంచి కూడా మండపంలోనే చీట్ల పేక ఆడుతున్నాడని, బీడీ కాలుస్తున్న చేతులతోనే హారతిస్తున్నాడని ఫిర్యాదులు. దక్షిణ వేసిన చిల్లర డబ్బులు గుటకాయ స్వాహ.
అలా ఎప్పటికైనా అతడికి కుదురు రాకపోతుందా అని ఆశపడుతూ అటు కాదని ఎక్కడికి, ఇది కాదని అక్కడికి మారుస్తూ ఉండటంలోనే ఏళ్లు గడిచిపోయాయి. సుందరం ముగ్గురు బిడ్డల తండ్రి అయ్యాడు. గాయత్రి తొలుచూలు బిడ్డ హేమలత. ఇప్పుడు ఆయనకి అల్లుడు బాగుపట్టలేదే అన్న విచారం బాధపడిపోయింది. కొడుకు చెడిపోతున్నాడే అన్న కొత్త చింత పట్టుకుంది. తా చెడ్డ కోతి వనవెల్లా చేర్చిందని సుందరం పార్వతీశాన్ని తన వెంట తిప్పుకుంటున్నాడు. ఇప్పుడు తన సరదాలని అతడికి కూడా కాస్త కాస్త రుచి చూపిస్తున్నాడు. ఎంతో బాధ్యత కల ఉపాధ్యాయుడిలా తన విద్యను అతనికి నేర్పుతున్నాడు. అభం శుభం తెలియని వయసు పార్వతీశానిది. ఆ పసి ప్రాణానికి బావగారో హీరో. సుందరం సిగరెట్టు పొగ రింగు రింగులుగా వదులుతూ ఉంటే అద్భుతం అనిపిస్తుంది అతనికి. కాస్తంత అశ్లీలతను మేళవించి ఎవరిని లెక్క చేయని ధోరణిలో నిర్లక్ష్యంగా దూకుడుగా మాట్లాడే ఆ తీరు అతన్నెంతో ఆకర్షించింది. గాయత్రి మంత్రోపదేశం చేసిన తండ్రి కాదు, ఆశలు జాకీలు పరిచయం చేస్తున్న బావగారే గురువు అనిపిస్తారు అతనికి. శివశర్మ గారికైతే కొడుక్కి స్మార్తంతో పాటు సంస్కృత పరిచయం కూడా చేయాలని అభిలాష. ఏనాటికైనా తను ప్రాణప్రదంగా పదిలం చేసిన కావ్యాలకి గ్రంథాలకి కొడుకుని వారసుని చేయాలని ఆయన ఆకాంక్ష. అంచేత పార్వతీశంతో నమక చమకాలు వల్లివేయించడంతో పాటు ఇసుకలో దేవనాగర లిపి కూడా దిద్దిస్తున్నారాయన. తండ్రి ఉన్నంతసేపు పార్వతీశం ఆయన చెప్పినదల్లా బుద్ధిగా వల్లివేస్తాడు, కొత్త శ్లోకాలు నేర్చుకుంటాడు. సుందరరామయ్య కనపడగానే మాత్రం అదేమిటో మంత్రించిన పాములా పాఠం వదిలేసి అతని వెంట వెళ్ళిపోయేవాడు. అల్లుడి ప్రభావం నుంచి కొడుకుని ఎలా తప్పించాలో తెలియక తల్లడిల్లిపోసాగారు శివశర్మ గారు. కరణం గారికి ఇప్పుడు ఇద్దరు మగపిల్లలు. వాళ్ళకి ఐదేళ్లు రాగానే పక్క టౌన్లో మంచి కాన్వెంట్ చూసి చేర్పించారు. వాళ్ళ భోజన వసతి కోసమని అక్కడే రెండు గదులు అద్దెకు తీసుకుని అత్తగారిని తోడుంచారు. తరచూ తను వెళ్లి పర్యవేక్షించి వస్తూ ఉంటారు. జ్ఞానమేదో వ్యామోహమేదో తెలుసుకోగల వయసు కాదు పార్వతీశానిది. ఇప్పుడు ఆ ప్రలోభాలకు దూరంగా ఉంచి మంచి శిక్షణలో ఉంచకపోతే చెడిపోతాడు. నా మాట విని వాణ్ణి నా పూచి మీద వదిలిపెట్టు. మా పిల్లలతో పాటు టౌన్కు పంపిస్తాను, చక్కగా చదువుకుంటాడు అని మిత్రుడికి ఎంతగానో హితబోధ చేశారు సీతారామయ్య. తల అడ్డంగా తిప్పారు శివశర్మ గారు. వాడు కపిలేశ్వర స్వామి వరప్రసాదంరా సీతారాముడు. మా వంశంలో మగపిల్లవాడు ఆ స్వామి కైంకర్యం కోసమే జన్మిస్తాడయ్యా. వాడికి నాగరిక విద్య నేర్పించి నా తండ్రి ఆ కపాలేశ్వరుడికి దూరం చేయినా ఆ అపచారం నా వల్ల కాదు అంటూ లెంపలేసుకున్నారు. మీ ఇంటి వాతావరణంలో వాడు రోజు రోజుకి భ్రష్టు పట్టిపోతున్నాడు కదా, ఇంకా ఇక్కడే ఉంటే నీ అభీష్టం నెరవేరుతుందనే నమ్మకం నీకుందా? ప్రశ్నించారు సీతారామయ్య. నా ప్రయత్నం నేను చేస్తున్నాను, చేస్తాను, మిగతాది ఆ కపాలేశ్వరుడే చూసుకుంటాడు శివశర్మ చేతులెత్తి నమస్కరించాడు. అన్నట్టుగానే పార్వతీశాన్ని తన కనుసన్నలు దాటిపోకుండా కాచుకుంటూ వైదిక విద్యను సంస్కృతాన్ని కూడా బోధించసాగాడు. అడపాదడపా తండ్రి కనుచాటు కాగానే బావ దగ్గరకు చేరుతున్నా చదువును అశ్రద్ధ చేయలేదు పార్వతీశం.
అదే చాలన్నట్లుగా తాత్కాలిక ఉపశాంతి పొందారు శివశర్మ గారు. ఉన్నట్లుండి రాజేశ్వరమ్మ ఆరోగ్యం చెడింది. గుండెదడ, ఆయాసం, అడపాదడపా జ్వరం, ఆకలి లేకపోవటం, నెల్లాళ్లల్లో మనిషి సగం తీసిపోయింది. శివశర్మ తన అనుభవాన్నంతా రంగరించి మరీ మందులు వాడుతున్నారు. అయినా ఏమాత్రం గుణం కనిపించటం లేదు. ఆవిడకు తానిక బ్రతకననే ఆశ బొత్తిగా క్షీణించిపోయి తన ఆయుష్ తీరిపోయిందనే నమ్మకం ప్రబలిపోయింది. పట్నం తీసుకుపోదామనుకున్న తమ్ముడి ప్రయత్నం కూడా పడనివ్వలేదు ఆవిడ. నీ వైద్యం మీద నీకు నమ్మకం లేకపోవచ్చు, కానీ నాకు నమ్మకమేరా తమ్ముడు. నీ ఔషధానికి నా రోగం లొంగలేదంటే నాకు ఈ భూమి మీద నూకలు నిండుకున్నాయని అర్థం. నువ్వు ఊరికి ఆ ఊరు ఈ ఊరు అని హైరాణ పడకు అని మందలించింది ఆవిడ. పుట్టిన తర్వాత కాపురానికంటూ ఏ రెండేళ్లో తప్ప ఈ ఊరు వదిలిందాన్ని కాదు. ఈ చివరి రోజుల్లో ఈ మట్టికి నన్ను దూరం చేయకు అని ప్రాధేయపడటంతో ఆ ప్రయత్నం విరమించారు. వ్యాధి రోజు రోజుకి ముదురుతోంది. ఇక అందరూ ఆవిడ మీద ఆశ వదులుకున్నారు. అప్పుడు బయట పెట్టింది రాజేశ్వరమ్మ గారు తన చివరి కోరికను. పార్వతీశానికి నా మనవరాల నుంచి పెళ్లి చేస్తే చూసి తృప్తిగా పోతాను అంటూ. పైకి అనుకున్నా అది నిర్ణయం అయిపోయిన విషయమే అని ఆ ఇంటిల్లి పాదికి తెలుసు. దానికి వచ్చే ఏడు అనుకున్నది ఈ ఏటి లగ్నాలలోపే చేసేద్దాం అన్నారు శివశర్మ. అక్కగారి కోరిక నెరవేర్చడమే తన ధ్యేయం అన్నట్లుగా ఆదరాబాదరా ముహూర్తం పెట్టారు. పసుపు కొట్టి పెళ్లి పనులు ప్రారంభించారు. తన భవిష్యత్తు పథాన్ని తన ప్రమేయం లేకుండానే నిర్దేశిస్తున్నారని కూడా తెలుసుకోలేని పసితనపు అమాయకత్వంలో నిశ్చింతగా లక్క పిడతలతో ఆడుకుంటున్న తన కూతురు హేమలతను చూసి చాటుగానే కళ్ళు తుడుచుకుంది గాయత్రి. ఆ ఇంట్లో ఆ పెళ్లి జరగకుండా ఉండాలని కోరుకుంటున్న ఒకే ఒక వ్యక్తి గాయత్రి. ముక్కు పచ్చలారని ప్రాయంలో మూడు ముళ్ళు వేయించుకున్న దాని ఫలితం తాను అనుభవిస్తూనే ఉన్నది కదా. భర్త అంటే జీవితకాలపు సహచరుడని, కష్ట సుఖాల్లో ఆలోచన అనుభూతుల్లో ఒకరికొకరు తోడు నీడగా స్నేహానురాగాలతో మెలిగే భాగస్వాములని అర్థం తెలిసే వయసు వచ్చేసరికి అంతా మించిపోయింది. తన చేయి జారిపోయిందని తెలిసిపోయింది. మగని సుందర రూపం వెనకనున్న వికార వ్యక్తిత్వం మానసికంగా తన్నెంత చిత్రవతకు గురి చేస్తుందో ఎవరికి తెలుసు. ఆ భర్తకు ఉపగ్రహం లాంటివాడు తన తమ్ముడు. తన వారసత్వమే కూతురికి రాబోతుందని తెలిసినా ఏం చేయగలదు తను? ఏ విపరీతమో జరిగి ఈ పెళ్లి ఆగిపోవాలని మోగగా కోరుకోవటం మినహా. కానీ ఆమె వాంఛిస్తున్నట్టుగా ఏ దేవుడు అడ్డుపడలేదు. హేమలత పార్వతీశంల వివాహం నిర్విఘ్నంగా జరిగిపోయింది. భారమైన హృదయంతో అక్షంతలు వేసింది గాయత్రి. ఆ ఊర్లో దివాణం వారు గౌరవం నేర్పే ఏకైక కుటుంబం శివశర్మ గారిది. రాజుగారి పూర్వులు ఈ ప్రాంతాన జమీ సంపాదించినప్పుడే ఇక్కడి పాడుబడిన కపాలేశ్వర స్వామివారి ఆలయాన్ని పునరుద్ధరించారు. తాము దివాణంలో నివాసం ఏర్పరచుకున్నందుకు తరలివస్తూ పురోహిత కుటుంబాన్ని కూడా వెంటబెట్టుకొచ్చారు. స్వామి అర్చకత్వం ఒప్పచెప్పారు. భూమి వసతి ఇచ్చి స్థిరపరిచారు. పండుగలకు పబ్బాలకు శుభకార్యం జరిగినా ఉత్సవాలు జరిగినా విరివిగా కానుకలు పంపి మర్యాద చూపించడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. అందుకు కృతజ్ఞతగా అప్పట్నుంచే వారి ఐశ్వర్య ఆయురారోగ్యాలు కోరుతూ కపాలేశ్వరుడి సేవతో పాటు దివాణంలోని దేవతామూర్తులకు కూడా నిత్య పూజాధికారులు నిర్వర్తించే బాధ్యతను ఆ కుటుంబం స్వయంగా మోస్తున్నది. శివశర్మ గారు కూడా తమ పెద్దల దారినే అది తమ విధిగా భావించి క్రమం తప్పకుండా ప్రతిరోజు దివాణానికి వచ్చి పూజలు జరిపించి వస్తూ ఉంటారు. ఉదయం పూట ఈ రెండు బాధ్యతలు ఒకే మారు చేయవలసి రావటం శివశర్మ గారికి హడావుడిగాను తొందర తొందరగాను ఉండేది. తొలిజాములోపే నిద్రమంచం మీద లేచిపోయి స్నానం సంధ్య కానివ్వటం, ముందస్తుగా కపాలేశ్వర స్వామిని అభిషేకించటం, ఉరుకులు పరుగులతో దివాణం చేరటం, అక్కడి దైవానికి దీప ధూప నైవేద్యాలు సమర్పించి తిరిగి అంగలు పెద్దవిగా చేసుకుంటూ ఆలయానికి చేరుకోవటం. ఇలా ఈ లోపల భక్తులు ఎవరైనా గుడికి వచ్చి తన కోసం నిరీక్షిస్తున్నారేమో, లేక నిరాశతో తిరిగి వెళ్ళిపోతున్నారేమో అన్న తపన ఆలయం చేరేదాకా ఆయన్ని కలవరపెడుతూ ఉండేది. పార్వతీశం చేతికందొచ్చాక కాస్త వెసులుబాటుగా ఉంటుంది ఆయనకు. ఆయన దివాణానికి వెళ్ళొచ్చేంత వరకు పార్వతీశం ఆలయంలో ఉంటున్నాడు. హారతి, అభిషేకం లాంటివి ఏమాత్రము తడబాటు పొరపాటు లేకుండా శ్రద్ధగా తృప్తిగా చేయించడం చూస్తూ ఉంటే శివశర్మ గారి చింత తీరి చాలా సంతోషంగా ఉంటుంది. తన వెనుక దన్నుగా నిలిచే తల్లి ఖాయిలా పడటంతో సుందరం అదిరిపాటు కూడా చాలా వరకు తగ్గిపోయింది. మేనమామ ఏదన్నా చెప్తే వెనకటిలా ఠలాయించటం లేదు. ఇంటి అవసరాలు పట్టించుకుంటున్నాడు. ఇన్నాళ్లకు మంచి రోజులు వచ్చాయి అని ప్రశాంతంగా అనుకోబోయేంతలో రాజేశ్వరమ్మ గారు మరణించింది. అక్కగారి మరణం శివశర్మ గారిని బాగా కృంగదీసింది. ఆధారం లాగేసిన పాదులా కుప్పకూలిపోయారాయన. అందరూ తన చెప్పు చేతల్లో ఉండాలని, తన మాట ప్రకారమే నడవాలనే తరహా రాజేశ్వరమ్మ గారిదైతే ఏమాత్రం ఘర్షణ లేకుండా ఆవిడ ఇష్టానికి ఒదిగిపోయే మనస్తత్వం శివశర్మ గారిది. గట్టితనం లేదురా తమ్ముడు నీ దగ్గర, ఈ ఏడు కవులు నేను మాట్లాడతాను గమ్మునుండు అంటే ఆడపెత్తనం అనుకోకుండా సరే అక్క నువ్వే చూసుకో అని వ్యవహారం ఆవిడకు హాయిగా వదిలేసేవాడు. ఒరే శివ, ఇవాళ తిథి మంచిదని క్షురకర్మకు వీరన్నను పిలిపించానురా అంటే నన్ను అడగకుండా ఎందుకు రప్పించావనేవాడు కాదు. కామ్గా మంగలి ముందు తల వంచి కూర్చునేవాడు. కొన్నింటిలో ఆవిడ నిరంకుశత్వం కొంత బాధించినా ఆవిడ సారథ్యం ఒక విధమైన నిశ్చింతను కలిగించేది ఆయనకు. తన మాట జవదాటని తమ్ముడి మీద ఆవిడికి అభిమానమే.
తమ్ముడిని నిద్రలేపటం కోసం తెల్లవారుజామున ఆయన కంటే ముందే లేచి కూర్చోవటం, ఆయన స్నానం పానం జపం తపం ఆహారం విహారం అన్నింటిలోనూ వెనకుండి జాగ్రత్తగా ఏ లోపం లేకుండా జరిపించడంలో ఎంతో అప్రమత్తంగా ఉండేదావిడ. ఆయనకి ఏమాత్రం బాధ కలిగినా సహించగలిగేది కాదు. ఆయన కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే తన కాలు విరిగినంత విలవిల్లాడేది. అట్లా తన ప్రతి పని వెనక ఆవిడ హస్తం ఉండటం, ఏ పనైనా ఆవిడ చెప్పిన తర్వాతే చేయటం అలవాటైన ఆయన ఇప్పుడు ఆవిడ మరణంతో దిక్సూచిపోయిన నావల దిక్కుతోచినట్టుగా అయిపోయాడు. ఏదో తెలియని గుబులు ఆయన్ని హఠాత్తుగా భయపెట్టింది, బలహీనపరిచింది. ఏనాడు కసుగందని ఆయన శరీరం తరచు అనారోగ్యం పాలవసాగింది. ఆయన అలా జ్వరమనో తలనొప్పనో పడకబెట్టిన నాడు దివాణానికి సుందరమో పార్వతీశమో వెళ్తూ ఉండేవారు. దివాణం వారితో పరిచయం వారిద్దరికీ అలా ఏర్పడింది. రాజులతో వ్యవహారం, వారికి ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా మనబోటి వారం తట్టుకోలేం. అక్కడికి వెళ్ళినప్పుడు ఒళ్ళు దగ్గరుంచుకుని మసలండి అని కొడుక్కి అల్లుడికి హెచ్చరించి చెప్పడమే కాకుండా ఆ తర్వాత తను వెళ్ళినప్పుడు అబ్బాయిది అల్లుడిది కూడా చిన్నతనం, వారి మాట ఎందు నడత ఎందు కానీ పొరపాట్లు దొరలలేదు కదా అని కనుక్కుంటూ ఉండేవారు. అబ్బెబ్బే ఎంత మాట, మీరు రాని లోటు కనపట్టనీయటం లేదు మీ వాళ్ళు. ముఖ్యంగా మీ కుమారుడు మంత్రోచ్చారణలో ఆ స్పష్టత, ఆ వినయ సంపత్తి, మీ పేరు నిలబెట్టే పుత్రుడు అన్న కితాబు వారి నుంచి పొంది నిశ్చింతులయ్యారు. ఎవరికైనా కొడుకు కలిగినప్పటి ఉత్సాహం కంటే ఆ కొడుకు పెరిగి తన పేరుకు వన్నె తెచ్చినప్పుడు సంబరమే మిన్న కదా. రాజుగారి కుటుంబం అంతా కొడుకును పొగుడుతూ ఉండటం, ఊళ్ళో కూడా పార్వతీశాన్ని చిన్న అయ్యవారు అంటూ తనను మన్నించినట్టే మన్నించటం శివశర్మకు ఏనుగెక్కించినట్టుగా ఉంది. కొడుకు ప్రయోజకుడయ్యాడు. అల్లుడు కూడా సంసార బాధ్యతలు చూసుకుంటున్నాడు. దానికి సంపూర్ణంగా ఈశ్వరుడి సేవలో నిమగ్నమవ్వచ్చు అనే దిలాసాల పడిపోయారాయన. ఆ ఆదమరుపులోనే పార్వతీశం సుందరం చీటికి మాటికి దివాణంలోకి వెళ్ళి రావటాన్ని అంతగా పట్టించుకోలేదు. ఎప్పుడైనా యథాలాపంగా అడిగినా ఏవో పాతకాలం నాటి పత్రాలు గట్రా గుమస్తా మీద నమ్మకం లేక నా చేత చదివించుకుంటున్నారు, మళ్ళీ తిరగరాయించుకుంటున్నారు అనో, లేకపోతే రాణిగారు పార్వతీ కళ్యాణం చెప్పించుకుంటున్నారనో కారణాలు చెప్తున్నాడు పార్వతీశం. సుందరమైతే దివాణం వాళ్ళు ఏవో పనులు చేసుకురమ్మంటున్నారని నెలకు రెండు తడవలు పట్నం వెళ్ళొస్తున్నాడు. అంచేతే దివాణం నుంచి వచ్చే నజరానాలు ఎక్కువైతే అవి తన వాళ్ళు వారి అభిమానాన్ని విశ్వాసాన్ని చొరగొన్న సూచనగా భావించాడే తప్ప అనుమానించలేదు. అడవికి దూరంగా ఉన్నాను కదా అని ఏమరపాటుగా పచ్చిక మేస్తున్న లేడి పిల్ల మీదకి పెద్ద పులి ఉరికినట్లుగా ఆ ఏమరపాటే తన కొంప తీస్తుందని కల్లో కూడా ఊహించలేదాయన. ఆ రోజు కపాలేశ్వరునికి మహానైవేద్యం పెట్టొచ్చి ఆ ప్రసాదం భోంచేసి పడమటింట్లో అప్పుడే నడుము వాల్చారు. మోగన్నగా నిద్రపట్టింది. నాన్నా నాన్నా అని గాయత్రి తట్టి లేపేసరికి కళ్ళు తెరిచారు. దివాణం మనుషులు వచ్చారు నాన్న, తమ్ముణ్ణి ఆయన్ని అడుగుతున్నారు అంటోంది గాయత్రి గాభరాగా. ఆమె మొహం నిండా ముచ్చెమటలు.
ఎందుకంత కంగారు? వారి కోసం దివాణం నుంచి కబురు రావటం, వీళ్ళు వెళ్ళటం జరుగుతున్నదే కదా, దానికింత భయపడవలసిన అగత్యం ఏంటి? అయినా పొద్దున్న వాళ్ళింటికే కదా పార్వతీశం వెళ్ళింది. ఆయన విస్మయపడుతూ లేవబోతూ ఉండగా ఇంట్లోకి దూసుకొచ్చారు రాజుగారి బంట్రోతులు. వాళ్లను చూశాక అప్పుడు అర్థమైంది కూతురు ఎందుకంత హడలిపోతుందో. వాళ్ళు ఎప్పుడూ తనని చూడగానే దండాల దొర, చిన్న సాబుని పెద్ద దొరసాని వెంట పెట్టుకురమ్మన్నారు అని అతి వినయంగా విన్నవించే జమీందారు గారి దాసుళ్లలా లేరు. మొహాన కాఠిన్యపు రేఖలతో, కళ్లల్లో ఎరుపు జీరలతో కరవటానికొస్తున్న కాలభైరవుల్లా ఉన్నారు. ఏమైంది నాయనా అని ఆదుర్దాగా అడుగుతున్న శివశర్మ గారిని పట్టించుకోనేలేదు వాళ్ళు. వాళ్ళిద్దరూ ఇంటికి ఇంకా రాలేదు. తడబడుతూ చెప్తున్న గాయత్రి మాటల్ని వినిపించుకోలేదు. ఉండకెక్కడికి పోతారు? ఊళ్ళోనూ లేరు, తోటల్లోనూ లేరు, ఇంట్లోనే దాక్కుంటారు, వెతకండ్రా అని గర్జిస్తూ శర్మగారిని గాయత్రిని నెట్టుకుంటూ ముందు కురికారు. ఆ తర్వాత అక్కడ జరిగిన బీభత్సం చెప్పనలివి కానిది. సావిట్లో పేర్చి ఉన్న బస్తాలన్నింటినీ తిరగబోశారు. నడిమింట్లో భోషాణంలోని వస్తువులన్నీ చిందరవందర చేశారు. అటక మీద సామాన్లన్నీ కిందకు విసిరేశారు. వంటిల్లని పూజ గదని మినహాయింపు లేకుండా ఇల్లు మొత్తం ప్రతి అంగుళాన్ని అస్తవ్యస్తం చేశారు. వాళ్ళు అంత నాశనం చేస్తున్న అడ్డం పడాలన్న ఆలోచన కూడా తట్టని నిశ్చేష్టతలో ఉండిపోయారు ఆ కుటుంబ సభ్యులు. ఈలోగా ఈ గొడవకు ఒక్కరొక్కరుగా ఊరు జనం వారింటి ముందు గుమిగూడసాగారు. రెండవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.